ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
మాతాకి జై. అయితే కేంద్ర రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం అయితే పాకిస్తానీయులు మరియు బంగ్లాదేశ్ మరియు రోహింగ్యాలు ఎవరెవరైతే ఈ దేశంలో అక్రమంగా ఉంటున్నారో, ఎవరైతే వీసాలు సమయం అయిపోయినా వారికి వాళ్ళ పాస్పోర్ట్లు రద్దు చేసినా కొంతమంది సహకారంతో వారు అక్రమంగా ఈ దేశంలో ఉంటున్నారు. దీనివల్ల అయితే ఇది మన దేశ రక్షణ విషయంలో ఇదొక క్రియాశీలంగా అందరం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఎందుకంటే వీరిని బయటికి పంపిస్తే తప్ప మనం అనుకుంటున్న అయితే విదేశీ శక్తుల నుండి ఈ దేశాన్ని కాపాడుకోవడం సాధ్యమవుతుంది. ఎందుకు దీంట్లో భాగంగా మన దేశ పౌరులు అన్ని మతాలు అన్ని కులాల వారికి కూడా అభ్యర్థిస్తున్నాము. అయితే పాకిస్తాన్, బంగ్లాదేశ్ పౌరులు ఎవరైతే ఉన్నారో వీరిని పంపించే బాధ్యత ఒక భారతీయుడిగా మీరు తీసుకోవాల్సిన బాధ్యత మీపై ఉన్నది. దాంతో భారతదేశ రక్షణ కోసము మరియు ఈ దేశ అభివృద్ధి కోసం మీరు కూడా ఒక పౌరులుగా ఈ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారు ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన ఏదైతే విదేశీయులను ఇక్కడ నుంచి పంపించాలా మరియు వారిపై ఇక్కడ ఉన్న వాళ్ళను గత ముప్పైవ తేదీ వరకే వాళ్ళు వాళ్ళకు పర్మిషన్ ఉండే, ముప్పై తర్వాత ఈ నెలలో వాళ్ళు ఈ దేశం విడిచి పోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పటి వరకు ఏదైతే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలైన కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్, తెలంగాణలో ఈ చర్యపై వెనుకడుగు ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఇప్పటికైనా మీరు దేశభక్తి నిరూపించుకునే అవకాశం మీకు వచ్చింది కాబట్టి ఈ దేశ ప్రజల కోసం, మీకు ఓట్లేసిన ఈ ప్రజానికల వారి రక్షణ కోసం మీరు కఠిన చర్యలు తీసుకొని ఇప్పటికైనా ఈ పాకిస్తానీలను, ఈ రోహింగ్యాలను ఈ భారతదేశం నుంచి పంపించే విధంగా హైదరాబాద్ను ఈ విదేశీ రహిత దే హైదరాబాద్గా మీరు చేయడంలో ముందుకు రావాలి.